Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. పిల్లలు గమనించాలి, దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటిది, షరతులు లేనటువంటిది, అగాపే ప్రేమ. కాబట్టి దేవుని ప్రేమ ఉన్నది కాబట్టి ఈ రోజున మనం ఈ స్థితిలో ఉండగలిగాం. ఆయన ప్రేమలో మార్పు ఉండదు, శాశ్వతంగా ప్రేమిస్తాడు ఆయన, మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే. కాబట్టి ఆయన ప్రేమ మన మీద ఉన్నప్పుడు మనం దేన్నైనా సాధించగలుగుతాం. ప్రేమ మరణం అంత బలమైందని చెప్పి ఉంటుంది అక్కడ. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వాళ్ళు, నన్ను ఎవరో ప్రేమించేవారు లేరు, నన్ను పట్టించిన వారు లేరు. ప్రేమ త్యాగం ఉంటుంది. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆయన మరణించాడు. ఈ రోజున శాశ్వతమైన ప్రేమ నిన్ను విడవక ఎడబాయక. God is love, దేవుడే ప్రేమ అయినాడంట. మరి ఆయన ప్రేమతోటి ఈరోజంతా మీరు శాంతి సమాధానాలతో వర్ధిల్లటానికి దేవుడు కృప చూపించును గాక. ఆమెన్. స్తోత్రం దేవా, యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమెన్.